అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజనశలాకాయ చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానమనే చీకటిలో ఉన్న నాకు జ్ఞానమనే అంజనాన్ని ప్రసాదించి అజ్ఞానాన్ని పారద్రోలిన గురువర్యునికి నమస్కరిస్తూ, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అనేది భారతీయ సాంప్రదాయం. తనువునిచ్చేది తల్లిదండ్రులైతే మేధస్సునిచ్చేది గురువు. అంటే విద్యాబుద్ధులు నేర్పి జ్ఞానజ్యోతులు వెలిగించి ఒక మనిషిగా నిలబెట్టేది గురువే. ఆ గురువే నేటి ఉపాధ్యాయుడు. అట్టి ఉపాధ్యాయుల పేర ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5వ తారీఖున జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం. నేటి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయ మిత్రులకు తదితరులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చిన dr.Sarvepalli రాధాకృష్ణన్ జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. దీని వెనుక చిన్న కథ ఉంది. అదేమంటే 1962లో రాధాకృష్ణన్ భారత రాష్ట్రపతి అయిన సందర్భంగా కొంతమంది విద్యార్థులు, మిత్రులు ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరపాలనుకుని అనుమతించమని ఆయనను కోరారు. దానికి ఆయన, నా పుట్టినరోజున నాకు వేడుకలు జరిపే బదులు ఈ రోజున ఉపాధ్యాయులను గౌరవించే దినోత్సవంగా జరిపితే బాగుంటుందని సూచించాడు రాధాకృష్ణన్. అప్పటి నుండి ఏటా రాధాకృష్ణన్ జన్మదినమైన సెప్టెంబర్ 5వ తేదీన భారతదేశమంతటా ఉపాధ్యాయ దినంగా పాటించడం మొదలైంది. రాధాకృష్ణన్ జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడం ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చిందని చెప్పవచ్చు. ఉపాధ్యాయ దినోత్సవ కారకుడైన రాధాకృష్ణన్ జీవిత విశేషాలు క్లుప్తంగా తెలుసుకుందాం. మహోన్నత విద్యావేత్త, మహామహోపాధ్యాయుడు, అనన్య సామాన్య పాండితీ పారంగతుడు, విశ్వవిఖ్యాత తత్వవేత్త, ప్రముఖ రాజనీతి కోవిదుడు, ప్రాక్పశ్చిమ సంస్కృతి సంధాత, బహుముఖ ప్రజ్ఞాశాలి, మహారచయిత, మార్గదర్శి, మహావక్త, భారత తొలి ఉపరాష్ట్రపతి, భారత ద్వితీయ రాష్ట్రపతి, భారత రత్న అయిన dr.Sarvepalli రాధాకృష్ణన్ 1888వ సంవత్సరం సెప్టెంబర్ 5వ తారీఖున తమిళనాడులోని తిరుత్తణిలో వీరాస్వామి సీతమ్మ అనే పుణ్య దంపతులకు జన్మించాడు. వీరి మాతృభాష తెలుగు కాగా వీరు పేదవారు. తిరుత్తణిలో ప్రాథమిక విద్య పూర్తి చేశాడు రాధాకృష్ణన్. ఉన్నత విద్య చదివించే స్తోమత లేక ఈయనను పూజారి చేద్దామనుకున్నాడు తండ్రి వీరాస్వామి. కానీ చదువుపై ఎక్కువ మక్కువ కలిగిన రాధాకృష్ణన్ హై స్కూలు చదువు కోసం తిరుపతిలోని మిషనరీ పాఠశాలలో చేరాడు. అప్పటి నుండి ఆయన చదువంతా ఉపకార వేతనాలతోనే సాగిపోయింది. తర్వాత రాయవెల్లూరులో FA, మద్రాసులో BA, MA తత్వశాస్త్రం పూర్తి చేశాడు. సంస్కృతం, హిందీ, ఇంగ్లీషు భాషల్లో పట్టు సాధించి తత్వశాస్త్రం, తర్కం, గణితం, విజ్ఞాన శాస్త్రం, అలంకార శాస్త్రంలో మంచి పాండిత్యం సంపాదించాడు. 21 సంవత్సరాలైనా దాటని వయసులో రాధాకృష్ణన్ మద్రాసు ప్రెసిడెన్సీ కాలేజీలో ప్రొఫెసర్గా బోధనా వృత్తిని ప్రారంభించాడు. తత్వశాస్త్రంలో రాధాకృష్ణన్ ప్రతిభను విన్న మైసూరు విశ్వవిద్యాలయం ఉపకులపతి హెచ్వి నంజుండయ్య పిలిపించి రాధాకృష్ణన్ను ఆచార్య పదవిలో నియమించాడు. అక్కడ పనిచేస్తూ ఉండగా కలకత్తా విశ్వవిద్యాలయ ఆచార్య పదవిని చేపట్టమని డాక్టర్ అశుతోష్ ముఖర్జీ రవీంద్రనాథ్ ఠాగూర్ కోరడంతో అక్కడికి వెళ్లాలని నిశ్చయించుకుని బయలుదేరినప్పుడు రాధాకృష్ణన్కు మైసూరు విద్యార్థులు ఇచ్చిన వీడ్కోలు చరిత్రలో మరువలేనిది. ఒక గుర్రపు బండిని తెచ్చి ఏర్పాటు చేసి దాన్ని పువ్వులతో అలంకరించి దానిలో రాధాకృష్ణన్ పండితుని కూర్చుండబెట్టి ఆ బండిని రైల్వే స్టేషన్ వరకు విద్యార్థులే లాక్కుంటూ వెళ్ళి వీడ్కోలు పలికారు. ఉపాధ్యాయునికి అంతకు మించిన గౌరవం ఏముంటుంది? రాధాకృష్ణన్ దేశ విదేశాల్లో అనేక విశ్వవిద్యాలయాల్లో ఉపన్యాసకునిగా పనిచేశాడు. కాశీ విశ్వవిద్యాలయం, బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం, ఆంధ్ర విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్గా పనిచేసి ఆయా సంస్థల అభివృద్ధికి విశేషమైన కృషి సలిపాడు. రాధాకృష్ణన్ రమణీయమైన రచయిత. మతము, సంస్కృతి, తత్వశాస్త్రం తదితర అంశాలపై 23 గ్రంథాలు రచించడం ఈయన బహుముఖ ప్రజ్ఞకు తార్కాణం. ఈయన రచించిన ఇండియన్ ఫిలాసఫీ గ్రంథం ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. తన రచనల ద్వారా సనాతన భారతీయ పారమార్థిక విషయాలను సులభంగా, సుస్పష్టంగా ప్రపంచానికి తెలియజెప్పిన ఘనుడు సర్వేపల్లి రాధాకృష్ణన్. తన అపార అనుభవాన్ని రంగరించి ఈ విశ్వగురు వెలువరించిన ఆత్మకథ గ్రంథం సత్యాన్వేషణ, సెర్చ్ ఫర్ ట్రూత్, ఉపాధ్యాయ వృత్తికి అర్ధతాత్పర్యాలను వెలువరించే రచన. గురువులు పాఠాలు చెప్పాల్సింది పుస్తకాల నుంచి కాదు, జీవితాల నుంచి. విలువలు నేర్పిస్తే ఆ క్రమంలో పుస్తకాలనే నేస్తాలుగా మారిస్తే చదువులు వర్ధిల్లుతాయి అంటాడు రాధాకృష్ణన్ పండితుడు ఈ ఆత్మకథ గ్రంథంలో. రాధాకృష్ణన్ 1931లో సర్బిరుదు పొందాడు. 1942లో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నాడు. భారత రాజ్యాంగ నిర్మాణంలో పాత్ర వహించాడు. యూజీసీ చైర్మన్గా, యునెస్కోలో భారత ప్రతినిధిగా, రష్యాలో భారత రాయబారిగా ఇలా ఎన్నో పదవులు సమర్థవంతంగా నిర్వహించాడు. 1952 నుండి 2 సార్లు భారత ఉపరాష్ట్రపతిగా, రాజ్యసభ అధ్యక్షుడిగా పనిచేసి పలువురి మన్ననలను అందుకున్నాడు. రాజ్యసభలో గందరగోళ పరిస్థితి ఏర్పడినప్పుడు రాధాకృష్ణన్ భగవద్గీత శ్లోకాలు చదివి సభను శాంతపరిచేవాట. 1962లో భారత రెండవ రాష్ట్రపతిగా బాధ్యతలు స్వీకరించి సమర్థవంతంగా ఆ పదవి నిర్వహించాడు. భారతరత్న గ్రహీత అయిన ఈ మహామహోపాధ్యాయుడు 1975 ఏప్రిల్ 17వ తేదీన 87వ ఏట పరమపదించాడు. ఇహ ఉపాధ్యాయ వృత్తి ఔన్నత్యాన్ని గూర్చి, నేటి ఉపాధ్యాయుల తీరుతెన్నుల గూర్చి, వారు ఎదుర్కొంటున్న సమస్యల గూర్చి క్లుప్తంగా చర్చిద్దాం. కవిచంద్రం గారు అన్నట్లు, ఎన్ని వృత్తులు లోకాన ఉన్నగాని అతి పవిత్రమైనది ఉపాధ్యాయ వృత్తి. దిద్ది తీర్చి విద్యార్థుల దేశమునకు భావి పౌరులను అందించువారు గురులు, భావి పౌరులనందించువారు గురులు. వనమాలు దిద్దించిన వజ్జలైన శాస్త్రమర్మాలు తెలుపు ఆచార్యులైనా అందరూ గురువులే. వారలందరికీ మస్తకము వంచి భక్తి నమస్కరింతు.
ఈ ప్రపంచంలో ఎన్ని వందల వేల వృత్తులున్నా వారందరినీ తయారు చేసే వృత్తి ఉపాధ్యాయ వృత్తి. అందుకే the quality of a nation depends upon the quality of the citizens, the quality of citizens depends upon the quality of education, the quality of education depends upon the quality of teachers అన్నారు. అంటే నాణ్యమైన పౌరులు తయారు కావాలంటే నాణ్యమైన విద్యను అందించే నాణ్యమైన ఉపాధ్యాయులు ఉండాలి. కొఠారి కమిషన్ అధినేత డాక్టర్ డిఎస్ కొఠారి దేశ భవిష్యత్తు తరగతి గదుల్లో రూపుదిద్దుకుంటోంది అన్నాడు కదా. ఆ తరగతి గది నిర్వాహకుడైన ఉపాధ్యాయుడు ముందుగా చేపట్టవలసిన పని విద్యార్థులతో అవినాభావ సంబంధాలు పెంపొందించుకొని వారితో మమేకమై నమామిగా ఉండాలి. నా అంటే నవ్వుతూ, మా అంటే మాట్లాడే, మీ అంటే మిత్రునిగా ఉండాలి. అంటే విద్యార్థుల్ని ఆదరాభిమానాలతో చూడాలి. అంటే ఎలా? ఇదిగో ఎలా. గురువు గారి గుండె చప్పుడు విద్యార్థుల పలుకైనప్పుడు పాఠం ఒక ఆటవుతుంది, ప్రతి పలుకు పాటవుతుంది. పంతులోరి ప్రేమను చూస్తే అమ్మా నాన్న అనిపించాలి, బడి లోపల అడుగిడగానే కేరింతలు వినిపించాలి, గోళీలు బొంగరాలు బడిలోనే అగుపించాలి, టీచరమ్మ ముద్దు మాటలు మిఠాయిలను మరిపించాలి, టీచరమ్మ ముద్దు మాటలు మిఠాయిలను మరిపించాలి. బడి అంటే జైలు కాదని చల్లనైన అమ్మ బడి అని పిల్లలంతా భావించాలి, పసిలోకం వికసించాలి, పిల్లలంతా భావించాలి, పసిలోకం వికసించాలి. గురువు గారి గుండె చప్పుడు విద్యార్థుల పలుకైనప్పుడు పాఠం ఒక ఆటవుతుంది, ప్రతి పలుకు పాటవుతుంది. పాఠాలు చెప్పి సిలబస్ పూర్తి చేసి ఎక్కువ మార్కులు తెప్పించడమే ఉపాధ్యాయుని బాధ్యత కాదు. తెలుగు, ఇంగ్లీషు, హిందీ, గణిత, విజ్ఞాన, సాంఘిక శాస్త్రాలు ఈ 6 సబ్జెక్టులు బోధించడమే సర్వస్వము కాదు. సృజనాత్మకత, శాస్త్రీయ దృక్పథం కలిగించడం, విలువలు పెంపొందించడం, వ్యాయామ విద్య, ఆరోగ్య విద్య వంటి సహపాఠ్యాంశ కార్యక్రమాలు, కోకరిక్యులర్ యాక్టివిటీస్ నిర్వహిస్తేనే విద్యార్థి సర్వతోముఖాభివృద్ధి జరుగుతుంది. అప్పుడే విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తయారు చేసే పని పూర్తవుతుంది. ధనార్జన విద్యగాక గుణార్జన విద్యను అందించినట్లు అవుతుంది. ఈ కార్యక్రమ నిర్వహణలో ఉపాధ్యాయులు దండించే పద్ధతి వదిలిపెట్టి ఆటపాటలతో బోధించాలి. అట్టి ఉపాధ్యాయుణ్ణి విద్యార్థులు కోరుకుంటారు. మాస్టారికి దండం పెడతా కోపంగా చూడొద్దు, బడిని జైలు చెయ్యొద్దు, బెత్తంతో కొట్టొద్దు, కథలంత కమ్మగా పాఠాలు చెప్పండి, ఆటలంత హాయిగా చదువులు నేర్పించండి, మాస్టారికి దండం పెడతా కోపంగా చూడొద్దు.
అయితే వేమన గురు శిక్ష లేక గురు తెట్లు కలుగును అజునికైన వాని అబ్బకైనా, తాళపు చెవి లేక తలుపెట్టులుడును విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. ఇక్కడ శిక్ష అంటే తీవ్రమైన కఠినమైన శిక్షలు విధించడం కాదు, క్రమశిక్షణ, స్వయం క్రమశిక్షణ, సెల్ఫ్ డిసిప్లిన్ పాటించేటట్లు చేయడం. ఏమైనా class room should not be a slaughter house. Class room లైవ్లీగా ఉండాలి. ఉపాధ్యాయులు ఆధునిక బోధన పద్ధతులపై అవగాహన పెంచుకొని నిరంతర అధ్యయనం చేస్తూ విజ్ఞానాన్ని నవీకరించుకుంటూ ఉండాలి. A teacher can never truly teach unless he is still learning himself. A lamp can never light another lamp unless it continues to burn its own flame అన్నారు గురుదేవులు Rabindranath Tagore. Student is a learner and teacher is a permanent student. అలా నిరంతర అధ్యయనం చేయాలి. ఇక విద్యా ప్రమాణాల విషయానికి వస్తే, ప్రాథమిక విద్యలో చదువులు పడకేస్తున్నాయని ప్రథమ సంస్థ అధ్యయన సారాంశం నేటి తరం ఉపాధ్యాయులకు కొత్త సవాలు విసురుతోంది. సర్కారు బడుల్లో చదువు చెప్పరు, ప్రైవేటు బడుల్లో ఎక్కువ చదువు చెబుతారన్నది తల్లిదండ్రుల నమ్మకం. అయితే నేటి ఉపాధ్యాయుడు పాఠశాలలో అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాడు. బోధనేతర కార్యక్రమాలు నిర్వహించి అధికారులకు గణాంకాలు అందించే పనిలో బోధనపై దృష్టి పెట్టలేకపోవడంతో బోధన కుంటుపడుతోంది. ఈ పరిస్థితి మారితేనే ఉపాధ్యాయులు బోధన సక్రమంగా చేసి ఉత్తమ విద్యార్థుల్ని తయారు చేయగలరు. ఒక వ్యక్తి అత్యంత పేదరికం నుండి అత్యున్నత స్థాయికి ఎదగడానికి కారణం విద్యే అని నిరూపించిన రాధాకృష్ణన్ మహాశయుని ఆదర్శంగా తీసుకుని ఉపాధ్యాయులు, విద్యార్థులు స్ఫూర్తి పొందుతారని ఆశిస్తూ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్కు ఘన నివాళులర్పిస్తూ జయహో ఉపాధ్యాయ, జయహో అధ్యాపక, జయహో ఆచార్య.